హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరు? ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు, నా కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాను. మంచిని ఎప్పుడూ ప్రోత్సహించాలి. మీ యొక్క సహకారం మీరు ప్రోత్సహిస్తే నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకురాగలుగుతాను. నేడు చాలామంది నాకు నేను ఒకరు కాల్ చేసి, ఒక సిస్టర్ ఫోన్ చేసి అడిగారు. తను డెలివరీ అయినప్పుడు స్ట్రెచ్ మార్క్స్ అనేటి తర్వాత మహిళలకు పొట్ట మీద స్ట్రెచ్ మార్క్స్ అనేటివి ఉంటాయి, మచ్చలు అవి ముడతల్లాగా ఉంటాయి. అది తనకి ఇబ్బందిగా ఉన్నదండి. శారీ కట్టుకున్నప్పుడు ఏమైనా కనపడుతున్నది, డ్రెస్లో ఉన్నప్పుడు అయితే ఏం కనపడదు, అలాంటిది ఏమైనా ఉన్నదా అని అన్నారు. తనకు చెప్పాను. అది కూడా అలాంటి సిస్టర్స్ కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మా అక్క చెల్లెల కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, ఇది స్ట్రెచ్ మార్క్స్గా కాకుండా పొట్ట ఎక్కువగా ఉన్నా కానీ డెలివరీ అయిన తర్వాత కూడా కొందరికి బట్ట సరిగా టైట్గా కట్టకపోతే పొట్ట కూడా ఎత్తుగా అనిపిస్తుంది, ఉబ్బుగా కనిపెట్టి చూడడానికి మళ్ళీ ప్రెగ్నెన్సీ ఏమో అన్నట్లు ఉంటారు, కొందరు ఫీల్ అవుతారు. దాని గురించి కూడా ఒక చెల్లెమ్మ చెప్పింది, డెలివరీ అయ్యి 3-4 నెలలు అయిపోయింది సార్, ఇంకా పొట్ట ఎత్తుగా కనపడుతుంది ప్రెగ్నెన్సీ లాగా, ఏం చేయాలండి అని చెప్తున్నారు. అలాంటి చెల్లెమ్మలు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరి కోసం కూడా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ స్ట్రెచ్ మార్క్స్ తగ్గడానికి, అధిక పొట్ట తగ్గడానికి, ఫ్యాట్ తగ్గడానికి, కొవ్వు తగ్గడానికి అనుకోండి, వీటికి అద్భుతంగా పనిచేసేది నువ్వుల నూనె అర లీటర్ తెచ్చుకోండి. నువ్వుల నూనె అర లీటర్ తెచ్చుకొని దాంట్లో ఉత్తరేణి ఆకులు అరకిలో, లేదా మీరు దంచి రసం తీసి పావు కిలో రసం అయినా వేసుకున్నా సరిపోతుంది. ఉత్తరేణి ఆకులు దంచి రసం తీసి పావు కిలో తీసుకోవచ్చు. నువ్వుల నూనె అర లీటర్ నువ్వుల నూనెలో వేసి, లేదా పావు లీటర్ నువ్వుల నూనెలో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు అర లీటర్ చేస్తే మీకు బాగా చాలా రోజులు వస్తుంది. దాన్ని బాగా చిన్న మంట మీద మరిగించి వడపోసుకున్న తర్వాత 10%, హాఫ్ లీటర్కు 50 గ్రామ్స్ ముద్ద కర్పూరం, దొడ్డుది ఉంటుంది కదా మన పూజకు వాడే కర్పూరం, దాంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే తైలం మీకు ఖరాబ్ కాదు, 3-4 ఇయర్స్ వరకు కూడా అది ఉంటుంది. ఆ తైలాన్ని మీరు స్నానానికి ముందు గోరువెచ్చగా వేడి చేసి బాగా దీన్ని క్లాక్ వైజ్ బాగా మసాజ్ చేయండి. దాని పొట్ట అంతా బాగా మసాజ్ చేస్తూ ఉంటే స్మూత్గా ఎక్కడుంటే ఫ్యాట్ పిరుదుల దగ్గర అయినా చేయొచ్చు, చేతులు లావుగా ఉన్నా చేయొచ్చు, పొట్ట దగ్గర కూడా స్ట్రెచ్ మార్క్స్ చేశారంటే మీకు ఒక మంత్, ఒక నెలలోనే మీకు రిజల్ట్ వస్తుంది. దాంతోపాటు డైట్ కూడా చేసుకోండి, దాంతో పొట్ట కూడా తగ్గిపోతుంది. ఇది చేసుకొని మీరు యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేసి మీకు తెలిసిన అక్క చెల్లెలకి ఎవరికైనా ఉంటే కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.